హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? Welcome to my channel. కొత్తగా చెప్తున్నాను కదా, welcome to my channel అని అందరు చెప్తున్నారు. అప్పుడప్పుడు మనం కూడా చెప్పాలి కదా. షూట్కి వచ్చానమాట నేను. షూట్కి సారీ కట్టుకున్నా చూసారా, గాజులు వేసుకున్నా, చీర కట్టుకున్నా, షూట్కి వచ్చాను. లొకేషన్ బాగానే ఉంటుంది ఇక్కడ. బయట కూర్చున్నాను. లెంతీ వీడియోస్ చేయట్లేదు కదా, ఒకసారి మాట్లాడదాంలే అని చేశాను అనమాట. వీడియో చేద్దాం అనుకుని వీడియోలోకి వచ్చాను. చాలా రోజులైంది కదా మాట్లాడి, అందుకని వీడియోలోకి వచ్చా. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరు ఆరోగ్యాలు బాగున్నాయా? చలికాలం కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి, స్వెటర్స్ వేసుకోండి. ఎందుకంటే చలి బాగా ఎక్కువగా ఉంది ఈ సంవత్సరం. ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం అంటే ఈ ఇయర్ బాగా చలిగా ఉంది. తట్టుకోలేకపోతున్నాము, బయట రాలేకపోతున్నాము, మస్తు చలి అవుతుంది. లొకేషన్ బాగుంది చూసారా, చాలా బాగుంటుంది. అందరూ ఉన్నారు అక్కడ, అందుకని సైలెంట్ అయ్యా కొద్దిగా. నేను ఈ పక్కకు వచ్చి కూర్చున్నాను అనమాట. జలుబు, దగ్గు, చలికాలం కాబట్టి బయట తిరుగుతూ ఉంటే వచ్చేస్తుంది ఆటోమేటిక్గా, అంతే కదా ఫ్రెండ్స్. ఎందుకంటే బయట నైట్ అవుట్ తిరుగుతూ ఉంటే పొద్దున కల్లా ఆటోమేటిక్గా జలుబు వచ్చేస్తుంది. సీన్లోకి వెళ్ళి వచ్చి కూర్చున్నాను, అది మ్యాటర్. ఎవరు ఎలాంటి వాళ్ళు కూడా మనం అర్థం చేసుకోలేం ఎవరిని కూడా, అంతే కదా. మన దగ్గర ఒకలా ఉంటారు జనాలు, పక్కకి వెళ్తే ఒకలా మారిపోతారు కొంతమంది. మన దగ్గర ఎలా మాట్లాడతారు మళ్ళీ, అబ్బో ప్రాణమే ఇచ్చేస్తామంటారు, ప్రాణాలు ఇచ్చేస్తా అంటారు. మన ప్రాణాలు తీయకుండా ఉంటే చాలు, అంతే కదండి. మన ప్రాణాలు తీయకుండా ఉంటే చాలు మనకి, మనకు ప్రాణాలు ఇవ్వక్కర్లా. జనాలు అలా ఉంటారు, నమ్మించి మోసం చేసేవాళ్ళు ఎక్కువ ఉన్నాయి అయిపోయారు ఇప్పుడు. అది ఫ్రెండ్స్ అయినా కావచ్చు, రిలేషన్స్ అయినా కావచ్చు, ఏదైనా కావచ్చు, ఎక్కువైపోయారు ఇప్పుడు.
ఎందుకంటే మన ఇంట్లో కానీ మనం కానీ చేసిన తప్పులు మనకు కనబడవు. ఎదుటి వాళ్ళు చే తప్పు కాకపోయినా తప్పు అని నిరూపించేస్తారనమాట. అట్లుంటారు జనాలు. నో ప్రాబ్లం అనుకోండి. అలాగని వట్టినే మన మీద నిందలేస్తే ఎవరు ఊరుకోరు అనుకో. తప్పు చేసి కూడా చెయ్యలేదని అనుకుంటారు జనాలు, చెయ్యలేదని నిరూపిస్తారు. ప్రూఫ్స్ ఉంటాయి, మళ్ళీ మన కళ్ళు ముందే ప్రూఫ్స్ ఉంటాయి. ఆ ప్రూఫ్స్ ఉండి కూడా నేను చేయలేదని బయటికి నిరూపిస్తారు. అలాంటి వాళ్ళు అనమాట. ఎందుకంటే నేను చేసేది షూటింగ్ పర్పస్, షూటింగ్ మాత్రమే నేను చేస్తాను. నాలుగు గోడల మధ్యన దుకాణాలు పెట్టడాలు నాకు రావు. నాలుగు గోడల మధ్యన దుకాణాలు పెట్టేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు నీతులు చెప్తారు. జనాలు అట్లా తయారయ్యారు. ఎవరి పర్సనల్ లైఫ్ వాళ్ళదనుకోండి. కాకపోతే ఒక మనిషిని నిందించేటప్పుడు అర్థం చేసుకోవాలి. మనం ఎదుటి వాళ్ళని అంటున్నాము అంటే మనం కరెక్ట్గా ఉన్నామా, ఫస్ట్ మనం కరెక్ట్గా ఉండాలి, అప్పుడు ఎదుటి వాళ్ళని అనాలి. కానీ మనం చేసేది లంగా అయ్యి మళ్ళీ ఎదుటి వాళ్ళకి నీతి కబుర్లు చేస్తే ఎట్టుంటుంది? అలా ఉన్నారు ప్రజలు. అది ఫ్రెండ్స్ అవని, బయట వాళ్ళు అవని, తెలిసిన వాళ్ళు అవని, ఇంట్లో వాళ్ళు అవని, ఎవరైనా కానీ ఎవరైనా నేను ఇదే చెప్తా. ఇంట్లో వాళ్ళైనా కానీ ఇదే చెప్తా. ఎందుకంటే ముందు మనం కరెక్ట్గా ఉండాలి. నేను ఇప్పుడు రైట్గా ఉన్నాను అనుకో, రైట్ పర్సన్ అయితే నేను ఎదుటి వాళ్ళ కోసం నువ్వు ఇదమ్మా లేకపోతే ఇదిరా అని నేను చెప్తే వాళ్ళు అవును నిజమే అని అలుపుకుంటారు. అదే ఇప్పుడు నేను లంగ పనులు చేసేసుకొని ఎదుటి వాళ్ళకి నేను నువ్వు అది నేను ఇది అని చెప్పాను అనుకోండి, ముందు నువ్వు కరెక్ట్గా ఉండు అంటారా అనరండి? అంటారు కదా. అదే నేను చెప్పేది. జనాలు అలా అయిపోయారు. ఎవరెవరితోనో ఏదేదో నేను షూటింగ్లు చేసుకొని నా బ్రతుకు తెరువు కోసం నేను బ్రతకాలి, నేను తినాలి, నేను ఉండాలి అని నేనేదో పని చేసుకొని, నేను షూటింగ్ షూటింగే నా పని మరి చేసుకొని నేను బ్రతుకుతుంటే మధ్యలో ఎవరితో చేస్తే వాడితో రిలేషన్స్ అని చెప్పి నువ్వు వాడితో ఉన్నావా వీడితో ఉన్నావా అని అడిగి షూటింగ్ వాళ్ళే మనల్ని అడిగితే ఎంత బాధ అనిపిస్తుంది.
ఏం పెద్ద అట్లా మీరు నేను వేరు కాదు, గుర్తుపెట్టుకో. నేను అట్లా అనకూడదు, అట్లా అడగకూడదు.
తెలియని వాళ్ళు అయితే ఓకే, వాళ్ళకి తెలియదు మనం చెప్పాలి, తెలియని వాళ్ళు.
అదే నేను ఇక్కడ మన మధురా నగర్లో ఒక ఆఫీస్ దగ్గర ఉన్నాను, బయట కూర్చోమని ఉన్నారు ఫ్రీగా.
ఎందుకంటే అది షూటింగ్ పర్పస్ నేను మాట్లాడుతున్నానా నిజంగా నేను మాట్లాడుతున్నానా వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు అపార్థం చేసుకుంటే నో ప్రాబ్లం.
ఏం లేదు, ఫ్రీగా ఇప్పుడు నేను పొద్దున్న బెంగళూరు నుంచి వచ్చినాను.
షూటింగ్లు చేసేవాళ్ళు కూడా అదే పనిలో ఉన్నారు. మళ్ళీ వాళ్ళు చేయొచ్చు, వాళ్ళందరితో వీడియోలు చేస్తారు, షూటింగ్లు చేస్తారు.
మా ఫ్రెండ్ కొడుకు పెళ్ళి ఉంటే పోతున్నాను.
ఇప్పుడు నాలాగే చాలామంది ఉన్నారు, రొమాంటిక్ షార్ట్ ఫిల్మ్లు చేసేవాళ్ళు ఉన్నారు, డబుల్ మీనింగ్ మాట్లాడే వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు.
పోయి మార్నింగ్ ఎనిమిదిన్నరకు వచ్చిన అంతే.
అంత మాత్రాన వాళ్ళు రిలేషన్స్ ఉన్నారో లేదా నేను ఏ రోజు అడగలేదు. కొంతమంది ఏంటంటే అలా అనుకుంటారు.
నన్ను పదే పదే ప్రశ్నిస్తున్నారు కాబట్టి నేను మాట్లాడుతున్నాను.
ఆ,
నన్ను పదే పదే అడుగుతున్నారు కాబట్టి నేను వీడియో చేసి పెడుతున్నాను. నా క్యారెక్టర్ ఏంటి అని మీ దగ్గర ప్రూఫ్ చేసుకోవాల్సిన అవసరం నాకు లేదు.
ఆ, ఆ.
Main First of all ఏంటంటే, ఒక ఆర్టిస్ట్గా, ఒక పెద్ద హీరోయిన్ అయిపోతే ఆర్టిస్ట్ అనరు.
joint joint secretary. ఆ, ఆ,
చిన్నోళ్ళైనా ఆర్టిస్టే, పెద్దోళ్ళైనా ఆర్టిస్టే. ఆర్టిస్ట్లో రకాలు ఉన్నాయి తెలుసు కదా మనకి.
ఆ.
జూనియర్ ఆర్టిస్ట్ ఉంది, okay, junior artist, senior artist, padding artist, dialogue artist, company artist, ఇన్ని ఆర్టిస్టులు ఉన్నాయి.
ఒకసారి అంటే ఒకసారి ప్రెసిడెంట్ గారికి
ఓకే, ఇన్ని ఆర్టిస్టులో ఎవరైనా కానీ ఆర్టిస్టే, ఎవరికైనా కానీ గౌరవం ఇవ్వాల్సిందే.
ఆ, ఫోన్ చేసి చెప్పండి ఈ విషయం. మీరు కూడా మెంబరే కదా దీంట్లో.
వాళ్ళు చేసే పనికి, వాళ్ళు చేసే వృత్తికి మనం గౌరవం ఇవ్వాలి. ఏ పరంగా చేసినా కానీ అది గౌరవం.
సరే సరే, ఆ విషయం కూడా పెట్టండి ఓపెన్గా.
అది అర్థమైందా?
ఎందుకనంటే ఈ మధ్యకాలం కోఆర్డినేటర్ని పెట్టుకొని పోయి నేను ఖర్చు పెట్టుకొని అందరికి ఇప్పిస్తున్నా, నేను ఖర్చు పెట్టుకుని డప్పాలు కొట్టుకుంటున్నారు ఈ దీంట్లో గ్రూప్లో.
అదనమాట గౌరవం, మర్యాద అనేది ఇచ్చి పుచ్చుకోవాలి అని నా ఆలోచన. ఎందుకంటే
వాడు చేసే పని ఏమంటే ఆర్టిస్టులు పోతే వీళ్ళు చిన్న సినిమా, చిన్న బడ్జెట్, ఇది రెండు వేలు ఇచ్చేదని వాళ్ళు చిన్నితోటి లోపలికి తీసుకుపోయి లోపల లోపల అని అంటే రూమర్.
ఎవ్వరు క్యారెక్టర్కి తగ్గట్టు వాళ్ళు చేసుకుంటాము. షూటింగ్స్ కూడా అంతేనండి. ఇప్పుడు నేనున్నాను, నాకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉన్నారా అమ్మా తీసుకురా అన్నారనుకో, తీసుకెళ్తాను.
అది మరి కన్ఫర్మా కాదా, నిజమా కాదా అని తెలియదు.
తీసుకెళ్ళిన మరుక్షణం ఏం జరుగుతుందో తెలుసా? తీసుకెళ్ళిన రోజు తీసుకెళ్ళిన రోజు మాత్రమే నాకు షూటింగ్ చెప్పేసి వాళ్ళ నెంబర్ తీసేసుకుంటారు.
ఇట్లా చేస్తున్నాడు మీ వాడని నువ్వు ఇట్లా చెప్తున్నావు. నాకు చెప్తే అది వేరే వాళ్ళు వేరే వాళ్ళు చిన్ని అనే కోఆర్డినేటర్ తీసుకొని వాని ద్వారా వచ్చినట్టు ఆడ ఆడ
ఓకేనా? తీసుకెళ్ళిన రోజు నాకు షూటింగ్ చెప్తారు కదా, అమ్మాయిని తీసుకురమ్మని, అమ్మాయి సంథింగ్ ఆంటీ ఎవరైనా కానీ తీసుకెళ్తాం మనం.
మనకేదో ఆర్టిస్ట్ రెండు వేలు
సరేలే మనతో పాటు ఉంటుంది చేస్తారు అని చెప్పి. అవతల వాళ్ళు ఏం చేస్తారంటే తీసుకెళ్ళిన తర్వాత నన్ను సైడ్ చేసేసి వాళ్ళ వాళ్ళకి ఇస్తున్నారు క్యారెక్టర్స్.
వాళ్ళు అది కూడా
అంటే ఇవ్వని నో ప్రాబ్లం, వాళ్ళు ఊహించింది నేను చెయ్యను కాబట్టి నేను ఓన్లీ కెమెరా ముందు మాత్రమే నేను ఏదైనా చేస్తాను.
ఈ మన ఇద్దరిని మీరు పెద్దవాళ్ళు ప్రెసిడెంట్ ఉన్నారు, సెక్రటరీ ఉన్నారు,
అంటే అది ఎక్స్పోజింగే కావచ్చు, డబుల్ మీనింగే కావచ్చు, రొమాన్సే కావచ్చు, ఏదైనా కావచ్చు.
అంతమందిని పెట్టుకొని ఆయన మొత్తము నేనే ఒక కోయిలులాగా తిరిగినాడు.
ఓన్లీ కెమెరా ముందు మాత్రమే నేను నటిస్తాను, కెమెరా ముందు మాత్రమే నేను చేస్తాను. మామూలుగా అయితే నేను చేయను. సో నేను మామూలుగా చేయను కాబట్టి వాళ్ళకి నచ్చను.
ఆయన ఇట్లే ఉన్న మెంబర్స్ పురుగును చూసినట్టు చూస్తాడు అనమాట.
మళ్ళీ నేను ఫేస్ టు ఫేస్ మొహం మీదే మాట్లాడేస్తాను. నేను అలా కాదు, నేను ఇలాగా, నేను ఇలా కాదు, నేను అలాగా అని మాట్లాడేస్తాను.
అరే బొచ్చా నా కొడుక, మెంబర్స్ డబ్బులు ఖర్చు నువ్వు ఆర్టిస్టులకు ఇస్తున్నారు, అందరు ఓట్లు వేస్తారు, నువ్వు
సో అది నచ్చదు వాళ్ళకి. దీనికి పొగరు ఎక్కువ అని చాలామంది నన్ను అన్నారు. నీకు ఇంత పొగరు ఉంటే నువ్వు ఇండస్ట్రీలో సెటిల్ అవ్వలేవు, నీకు ఇంత పొగరుంటే నువ్వు షూటింగ్లకు పనికిరావు, నువ్వు చెప్పినట్టుగా చేయకపోతే నీకు క్యారెక్టర్స్ రావు చాలామంది అన్నారు.
ఫోన్ చేసి తీయరు మామూలుగా, అది ఉండదన్నమాట. వెంటనే ఎత్తాడు ఫోన్. నేను చేస్తాను, నేను ఎత్తాను కదా, ఎత్తాడు. విజయ్ వినయ్ ఆగిపోతాడు. మళ్ళా చేస్తాడు, మళ్ళీ చేస్తాడు, నాలుగైదు సార్లు చేస్తాడు.
నేను చాలా భరించాను కూడా, చాలా ఫేస్ చేశాను కూడా, అదనమాట.
ఏంటంటే పదే పదే చేస్తున్నారు అని ఇట్లా విజయ్ సార్ మీరు ఆర్టిస్ట్ ఆర్టిస్టులు బాగా ఆడుతున్నారు, ఏం పని మీ ఆర్టిస్ట్ ఒక్క లేకుండా ఇదే
సో ఒక ఆర్టిస్ట్ని ఆర్టిస్ట్గా చూస్తే మంచిదని నా ఆలోచన. తప్పు చేశారా, ఒప్పు చేశారా, పది మందితో తిరిగారా, తిరగలేదా, అది ఎవరి పర్సనల్ లైఫ్ వాళ్ళది. నేను ఎవరిని నిందించట్లేదు. కానీ నేను చెప్పేది ఒకటే, ఒక ఆర్టిస్ట్గా గౌరవం ఇవ్వండి, తీసుకోండి.
విజయ్ అని
మీరు అందరితో ఎలా మూవ్ అయిపోతున్నారో అలా నేను అయిపోతున్నాను అని అనుకోవడం మీ తప్పు. అది మీ తప్పు, నాది కాదు. ఓకేనా? బ్యాడ్గా పోర్ట్రే చేయడం, బ్యాడ్గా మాట్లాడడం ఈజీయే మనిషికి. కానీ ఆ మనిషి ఎంత బాధపడుతుంది అనేది బాధపడిన మనిషికే తెలుస్తుంది. ఒకవేళ నిజంగా రిలేషన్స్ ఉన్నాయనుకోండి, నో ప్రాబ్లం, లైట్ తీసుకుంటా.
హలో అన్న, ఎక్కడ
బొచ్చులే ఎవరితే అంటే నాకేంది, ఎవడంటే నాకేంది, నా ఇష్టం, నా లైఫ్ అంట.
అన్న? బిజీనా ఏంటి?
కానీ అలా కానప్పుడు బాధ వస్తుంది. కానీ అలా అలా లైఫ్ లీడ్ చేసేవాళ్ళు నీతులు చెప్తున్నారు చూడండి, అది ఇంకా బాధేస్తుంది నాకు.
అదే డబ్బులకి వచ్చాను, మీరు ఎక్కడున్నారు అని కనుక్కుంటున్నాను.
పర్వాలేదు, నేను ఎవరికి భయపడేదాన్ని కాదు. నా కష్టం మీద నేను నిలబడ్డాను, నా కష్టం నేను బతుకుతున్నాను. ఎంతోమంది నే నేను వాళ్ళు చెప్పినట్టు వినలేదని నాకు షూటింగ్లు చెప్పడం మానేశారు, షూటింగ్లు పిలవడం మానేశారు. అయినా నో ప్రాబ్లం, లైట్ తీసుకున్నా. నన్ను నన్నుగా క్యారెక్టర్ క్యారెక్టర్ పరంగా ఇచ్చి షూటింగ్లు చెప్పే వాళ్ళకే నేను చేసుకుంటా.
అవునా? ఆ.
లేని రోజు నాలుగు ఇళ్ళు వెళ్ళి గిన్నెలు బొచ్చులు తోముకొని బోళ్ళు తోముకొని అయినా బతుకుతా. నాకు ఆ టాలెంట్ ఉంది.
బిజీ బిజీ అయిపోయినారు అయితే.
నేను రిచ్ లైఫే బతకాలి, ఇండస్ట్రీలోనే బతకాలని నేను అనుకోను. ఒళ్ళొంచినోడు అడవిలో కూడా కష్టపడి బతుకుతారు, సామెత ఉంది కదా.
అవునులే, అవునులే.
అలాగా నేను ఇదే హైదరాబాద్లో అవ్వచ్చు, లేకపోతే ఇంక మా ఊరైనా వెళ్ళిపోవచ్చు, ఎక్కడన్నా ఉండొచ్చు. వెళ్ళి నేను నాలుగు ఇళ్ళు గిన్నెలు తోముకొనన్నా బతుకుతా.
అవునులే, అవునులే.
అంతేగాని నాశనానికి దిగజారిపోయేంత అవసరం నాకు పట్టలేదు. నమ్ముకుంటే ఒకళ్ళనే నమ్ముకుంటా, ఆ ఒక్కరు కూడా ఇష్టం వచ్చినట్టు మోసం చేసి వాళ్ళే సంకనాకి పోతారు తప్ప నేనేం చేయలేను.
ఓకే.
నా తప్పు కాదు అది. అదనమాట
ఆహాహా, ఓకే ఓకే.
నేను చెప్పేది. ఒక ఆడ చేయాలంటే ఏమన్నా చేస్తుంది, ఎంతకన్నా వెళ్తుంది. కానీ నాకు అలా వద్దు. నా కష్టం మీద నేను ఉండాలనుకున్నాను, ఉంటున్నాను. వట్టినే మాట మాటికి మాటి మాటికి రిలేషను రిలేషను అట్లా మాట్లాడితే మాత్రం ఈసారి మర్యాదగా ఉండదు.
అవునవునవును. పోయిన వాడు ఎవరు?
ఎందుకంటే మీరు రిలేషన్స్ పెట్టుకొని, మీరు మెయింటైన్ చేసుకొని, మీరు ఇంట్లో మొగుళ్ళు పెట్టుకొని, ఇంకొకళ్ళు తిరుక్కొని, షూటింగ్ దగ్గర ఒకరిని పెట్టుకొని, ఇంకో లొకేషన్లో ఇంకొకళ్ళు పెట్టుకొని, ఇష్టం వచ్చినట్టు మీరు తిరుగుతారు.
నా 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 ముందు చెప్పాల్సింది. ఆహాహా, డూప్ అయితే బాగానే ఇస్తారు పేమెంట్ అయితే.
డ్రాప్ చేయడానికి ఒకడు, పికప్ చేయడానికి ఒకడు, టిఫిన్ ఇవ్వడానికి ఒకడు, భోజనం ఇవ్వడానికి ఒకడు, లేదా కాస్ట్యూమ్స్ అందించడానికి ఒకడు, లేదా సెక్యూరిటీ గార్డుగా ఒకడు పెట్టుకుంటారు, లేదా షూటింగ్స్కి వెళ్ళినప్పుడు తోడుగా ఒకరిని తీసుకెళ్తారు.
పేమెంట్ బాగానే ఇస్తారు డూప్ అంటే. ఆ, ఎవరు ఎవరు డూపు కదా?
అలా నేను చేయట్లా. ఎక్కడికి వెళ్ళినా నా కష్టం కోసం నేను ఒకరిదాన్ని వెళ్తాను, నేను పని చేసుకుంటాను, నేను వస్తాను.
ఆహాహా.
నాకు ఆ డేర్ ఉంది. ఓకే, నన్ను అనే ముందు ఒక్కసారి మీ లైఫ్ మీరు వెనక్కి తిరిగి చూసుకోండి.
ఆ, సరే సర్లే సర్లే, అయిపోయినాక రండి.
ఓకేనా? ఒక్కసారి ఇలా మనం చూపిస్తున్నాం కదా, ఈ వేలు ఈ వేలు ఈ నాలుగు వేలు ఏం చేస్తున్నాయి చూడండి.
సర్లేనా అంటే లేదు లేదు, ఇంకా ఉంది.
ఒక్క వేలు ఇలా చూపిస్తే నాలుగు వేళ్ళు మనకు చూపిస్తాయి.
ఇంకా చెప్పలేదు. స్టార్ట్ స్టార్ట్ అయింది, వేరే వాళ్ళు చెప్తున్నారు, ముస్లిం చెప్తున్నారు.
అది తెలుసుకోండి. ఒక ఆడదాని మీద నిందలేయటం, ఒక ఆడదానికి బాధ పెట్టడం, ఏడిపించటం, ఒక ఆడదాయి ఏడుస్తూ ఉంటే దాని ఉసురుమంట పోసుకొని మీరు నవ్వుకోవటం, మీ కుటుంబాలతో సంతోషంగా ఉండటం భగవంతుడు చూస్తాడు కదా.
అదే గడ్డ గడ్డ గడ్డ. అవునవును.
ఈ రోజు కాకపోయినా రేపైనా, రేపు కాకపోయినా సంవత్సరం తర్వాత, లేదా పది సంవత్సరాల తర్వాత అయినా కర్మ ఫలం వదలదు. ఓకే, అది నేను చెప్పదలుచుకుంది. అది నేనేం చేసినా షూటింగ్ పర్పస్, నేను ఏమైనా చేస్తాను.
సర్లేనా, ఓకేనా, ఓకేనా.
ఆపడానికి ఎవరికి అధికారం లేదు, దేనికి అధికారం లేదు, నా ఇష్టం. మీరేం రూపాయి ఇస్తలేరు, కేజీ బియ్యం ఇస్తలేరు, అది గుర్తుపెట్టుకోండి. అర్థమైందా?
ఒకసారి లొకేషన్ పెట్టినారు.
బాయ్. అందరిని అనట్లేదు ఫ్రెండ్స్, ఎవరైతే నన్ను పీక్కు తింటున్నారో వాళ్ళని అంటున్నాను. బాయ్.
సమస్య చెప్పింది.